భక్తబంధువులకు నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిషాలయం విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనలో చాలామందికి వాస్తు సమస్యలు చాలా ఉన్నాయండి. ఈ వాస్తు సమస్యలకి ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే సరైనటువంటి సమాధానం దొరుకుతుంది అనేటువంటిది ఒక పెద్ద సమస్య. కొంతమంది వాస్తు సిద్ధాంతులు గోడలు కొట్టిండి, మేడలు కొట్టిండి, ఇల్లులు కొట్టిండి అని చెప్తారు. మరి కొంతమంది ఇల్లు అమ్మేయండి అని చెప్తారు. మరి కొంతమంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోండి అని చెప్తారు. ఇది అందరూ చేయలేరు, అందరికీ అవకాశం ఉండదు. కాబట్టి నేను ఇచ్చే సులభమైనటువంటి మార్గం ఏంటంటే, మీ ఇంటికి వాస్తు దోషం ఉందని మీరు అనుకున్నా, ఒకవేళ లేకపోయినా కూడా మీ ఇంట్లో చక్కటి మత్స్యంత్రాన్ని ఉంచుకోండి. మీ దేవుడి మందిరంలో మత్స్యంత్రాన్ని పెట్టుకోండి. మత్స్యంత్రం పెట్టుకొని తత్పురుషాయ విద్మహే మహామీనాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని 11 సార్లు తక్కువ లేకుండా, ఇంకా వీలైతే ఎక్కువ సార్లు రోజు చెప్పుకుంటే మనకు తెలిసినవి, మనకు తెలియనివి వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తప్పకుండా అవి పరిహారం అవుతాయి. అంతేగాని ఇల్లులు కొట్టేసేయండి, ఇల్లులు అమ్మేసేయండి అని అంటే ఎక్కడికి పోతారు, ఎక్కడికి అమ్మేస్తారు, మళ్ళీ కొనగలరా? కాబట్టి ఇది అందరూ ఆలోచించుకొని నేను చెప్పినటువంటి సులభమైనటువంటి మార్గాన్ని ఆచరించండి. సర్వేజన సుఖినో భవంతు.